పెట్టడానికి కారణం లో నాలుగైదు నెలల క్రితం మన రోరల్ ఎస్ఐగా పనిచేసిన గారు సూసైడ్ చేసుకోవడానికి దురదృష్టకరం వారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ దీని మీద లోతైన విచారణ జరగాలి ఒకటి రెండు ఏంటంటే ఆయన్ని అనవసరంగా విఆర్లో అన్నదే ఒకటి నెక్స్ట్ దీనికి మరి నాలుగైదు నెలల క్రితం ఒకసారి లోతుగా మనం పరిశీలిస్తే ఈయన మరి పోర స్టేషన్లో ఎస్ఐగా పనిచేసినప్పుడు ఒక గేదెల దొంగతనం కేసులో ఈయన దొంగలను పట్టుకుని రికవరీ చేయడం జరిగింది ఆ రికవరీ చేసిన సందర్భంలో ఈయన సుమారుగా ఎక్కువ మొత్తంలోనే సిఏ గారి ఆఫీసులో సెటిల్మెంట్ జరిగింది ఈ ఎస్ఏ గారికి ఈయన సంబంధం లేదు సెటిల్మెంట్ వరకు సిఏ గారి ఆఫీసులోనే జరిగింది వాళ్ళు ఎవరైతే గేదెలు కొన్నారో వాళ్ళ దగ్గర లార్జ్ మొత్తంలో ఎక్కువ మొత్తంలో రికవరీ చేయడం జరిగింది రికవరీ చేసి అప్పుడు ఆ సందర్భంలో ఆ సిఏఆర్ ఆఫీసులో జరిగిన ఇన్సిడెంట్లన్నీ కూడా అది సోషల్ మీడియాలో వైరల్ అయింది వైరల్ అయింది ఓ న్యూస్ పేపర్లో కూడా ఆ న్యూస్ అంతా రావడం జరిగింది అప్పుడు అక్కడి నుంచి ఆ రికవరీలో కోర్టులో వీళ్ళు కలెక్ట్ చేసిన అమౌంట్ ఎక్కువ వీళ్ళు కోర్టులో ఇచ్చిన అమౌంట్ తప్పు ఇచ్చారు ఆరున్నర లక్షలు ఇచ్చారు కానీ కలెక్ట్ చేసిన బాగా ఎక్కువ డబుల్ అమౌంట్ ఆ సందర్భంలో మరి అది కొంచెం సోషల్ మీడియాలో రావడంలో ప్రెస్లో రావడంతోనే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే కలెక్ట్ చేసిన వాళ్ళు వదిలేసి ఈ ఎస్ఏ గారు ఈ ఈయన బీసీ ఎస్ఐ అంజబాబు అని వీళ్ళిద్దరికీ స్టేట్కి సంబంధించిన వీళ్ళిద్దరికీ సంబంధం లేదు ఒక బీసీ ఒక ఎస్సీని పట్టుకుని టార్గెట్ పెట్టుకుని మిగిలిన హైర్ అఫీషియల్స్ సేవ్ చేసుకోవడానికి వీళ్ళిద్దరిని విఆర్లో పెట్టడం జరిగింది ఆ విఆర్లో పెట్టడం వల్ల నాలుగు నెలల నుంచి కూడా ఎస్ఐ గారు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు నా చెయ్యని తప్పుకి నేను ఎందుకు ఇలాగ అవ్వాలని చాలా ఇబ్బంది పడడం జరిగింది నాలుగు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాడు పండగ ముందు పోస్టింగ్ ఇస్తామని చెప్పారు ఈయనకి ఈస్ట్ గోడవరి వెళ్ళిపోతాను నేను ఈస్ట్ గోడవరి నాకు అలాట్మెంట్ కూడా అయింది ఈస్ట్ గోడవరి అలాట్మెంట్ అయింది ఈస్ట్ గోడవరిలో పోలీస్ స్టేషన్ తీసుకున్నాడు ఆయన వెళ్ళిపోవడానికి ప్రిపేర్ అయ్యాడు రిపేర్ అయితే ఈ ఎస్పీ గారు రిలీజ్ చేయకుండా ఇబ్బంది పెట్టాడు ఇబ్బంది పెట్టి అలాగే పోలీసు డిపార్ట్మెంట్ వల్ల ఈయన చాలా ఇబ్బంది పడ్డాడు ఈయన చిన్న చిన్న పిల్లలు ఈయనకి మొన్నే వన్ ఇయర్ ఉందో పాపకే ఆ పాప కూడా మొన్నే పేరు పెట్టారు వారం పది రోజుల క్రితం ఆయన అందరినీ పిలుచుకుని అందరికీ భోజనాలు పెట్టి ఆ పాపకు కూడా పేరు పెట్టారు చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా ఈ పరిస్థితుల్లో మరి ఆయన సూసైడ్ చేసుకున్నారంటే ఎంత ఇబ్బంది పడ్డాడో మానసికంగా ఇందులో ఆలోచించాలి దీని మీద లోతైన విచారణ జరిపించాలి ఎస్పీగా చాలా సింపుల్గా ఇప్పుడు ప్రెస్ మీట్లో ఎవరో చెప్తే ఉన్నాను నేను సింపుల్గా అది మిస్ఫైర్ అని తప్పించుకుంటున్నాడు మిస్ఫైర్ కాదు నేను బాడీని చూశాను ఆయన ఇక్కడ గన్ ఇక్కడ పెట్టుకున్నాడు బుల్లెట్ ఇలా వెళ్ళిపోయింది మిస్ఫైర్ అంటే అలా ఉండదు సూసైడల్ టెండెన్సీ ఫిక్స్ అయిపోయాడు ఆయన అంటే ఇక్కడ గన్ పెట్టుకున్నాడు ఇక్కడ ఈ కంటి మీద నేను బాడీని చూసి వచ్చాను దీంట్లో లోతైన విచారణ దర్శించాలి ఈ దీంట్లో మేజర్గా తనకు రూరల్ సిఏ గారు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది యాక్చువల్గా సస్పెండ్ ఆఫీసు వాళ్ళు అయితే అని అలాగే దళిత ఐఎస్ అని వీళ్ళిద్దరినే వీఆర్కి పెట్టి నాలుగు నెలల నుంచి నానా బాధ పెడుతున్నారు అని కాబట్టి దీని మీద సిట్టి విచారణ కూడా చేయాలని మా వైఎస్ఆర్ పార్టీ సెల్ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈయన పట్టుకున్న అప్పుడు రికవరీ చేసిన గేదెలు కూడా లేహిం ఫ్యాక్టరీలో కటింగ్కి వెళ్ళిపోయింది చాలా గేదెలు ఇంకా ఏం చేస్తారో ఆ పరిస్థితుల్లో అమౌంట్ రికవరీ చేసేవాళ్ళు ఆ అమౌంట్ రికవరీ చేసిన దాంట్లో పదహారు లక్షలు రికవరీ చేశారు పదమూడు లక్షలు రికవరీ చేశారు పదహారు లక్షలు విలువ చేసి గేదెలయ్యి పదమూడు లక్షలు రికవరీ చేశారు కోర్టుకు ఆరున్నర లక్షలు పెట్టారు అంటే మిగిలిన ఆరున్నర ఆరున్నర లక్షలు ఎవరు తీసుకున్నారో సిఏ గారి సమక్షంలో జరిగింది కాబట్టి అక్కడే జరిగింది ఏం జరిగినా కాబట్టి దీని మీద లోతైన విచారణ జరగాలి డిపార్ట్మెంట్లో ఎంత పెద్ద స్థాయి అధికారైనా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవాలి ఆ కుటుంబానికి మరి న్యాయం చేయాలి ఇంత ఇంత దారుణంగా డిపార్ట్మెంటు ఈ పోలీసు వ్యవస్థ ఇలాగ ఉంటుంది కాబట్టి దీని మీద ఖచ్చితంగా సిట్ విచారణ జరపాలి మెయిన్ మా పార్టీ అయితే ఈ జరిగిన సంఘటనలన్నీ హైకోర్టుకి మేము పార్టీ పరంగా లీగల్ సెల్ తరఫున లెటర్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం జరిగిన విషయాలన్నీ పోసగుతున్నట్లుగా ఎందుకంటే ఈ ఎస్ఐ గారు కోర్టు వచ్చేవాడు వారం రోజులు కోర్టులో కూడా ఈ కేసు గురించి చాలా ఇబ్బంది పడ్డాడు వారం రోజులు తిరిగాడు ఆయన రోజు రెగ్యులర్గా కోర్టుకు వచ్చేవాడు కోర్టులో కూడా ఇబ్బంది పడ్డాడు ఆయన ఆ సందర్భంలో ఈ టాపిక్ అంతా నాతో చెప్పుకొని బాధపడేవాడు అందుకని నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి ఆయన అక్కడ పెరవల్లో చేశాడు చుట్టుపక్కల చేశాడు ఎక్కడ కూడా ఆయన చాలా బాధ్యతగా ఉండేవాడు పెరవల్లో ఎలక్షన్ టైంలో కష్టపడ్డాడు అతను యాక్చువల్గా ఎలక్షన్ టైంలో ఆ మండలంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా చిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా లేకుండా దెబ్బకి వచ్చాడు ఆయన అంత మంచి వ్యక్తి నాతోటి కొన్ని బాధలు పంచుకున్నాడు కాబట్టి ఈ సందర్భంగా ప్రస్తుత వారికి నాకు తెలిసిన విషయాలన్నీ పోసగుతున్నట్లు చెప్పాను నేను కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఆ కుటుంబానికి న్యాయం చేయాలి ఒకటి రెండు ఏంటంటే దీని మీద సిట్ విచారణ జరిపించాలి దీంట్లో డిపార్ట్మెంట్ వాళ్ళే కాదు రాజకీయ నాయకుల పాత్ర కూడా ఉంది దీని అన్నింటి మీద కూడా విచారణ జరిపించాలి మేము సిబిఐ ఎంక్వైరీ గీని సిట్కి ఏమైనా హైకోర్టుకి లెటర్ పెడతాం అయితే ఆ కుటుంబానికి చిన్న చిన్న పిల్లల వాళ్ళు కుటుంబానికి న్యాయం చేయాలి దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే ఎస్పీ గారు దాన్ని రాంగ్ రూట్లోకి తీసుకెళ్తున్నారు ఇందులో ఎస్పీ గారిది కూడా చాలా తప్పు ఉంది ఆయన ఈస్ట్ గోడవరి అలాట్మెంట్ అయితే కూడా ఆయన రిలీవ్ చేయకుండా ఆయన్ని బాధ పెట్టారు అతను ఒత్తిడి తట్టుకోలేకపోయాడు అందుకని కాబట్టి దీని మీద మీ డిపార్ట్మెంట్ల పరంగా మీరు చర్య తీసుకున్నా పర్లేదు లేదంటే మేము హైకోర్టుకి లెటర్ పెడతాం జరిగిన వాస్తవాలు మాకు తెలుసున్న వాస్తవాలన్నీ కూడా మేము హైకోర్టు దృష్టిలో పెడతాం ఆకు ఏది ఏమైనా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మా పార్టీ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తాం